సంగారెడ్డి టౌన్లో చెరువు ఇది మహబూబ్ సాగర్ కింది ప్రదార్ చెరువు ఇప్పుడు దాదాపు ఈ ఆరు రోజుల నుంచి ఏడు రోజుల నుంచి భారీ వర్షాలతోటి సంగారెడ్డి చెరువు మైబూబ్సాగర్ అవుతుందో బాగా అలుగు వారుతున్నది ఇంచుమించు సంగారెడ్డి నియోజకవర్గంలో చెరువులన్నీ కూడా నిండిపోయినాయి అలుగులు కూడా వారుతున్నాయి ఈరోజు సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువు విజయొచ్చాను మెయిన్ ఏంటంటే ఇక్కడ ఈ గుర్రం డెక్కు అది చెరువు గుర్రం డెక్ అంతా నిండిపోయి ఉండే ఇదంతా కూడా ఈ వర్షాలు వాడడం వల్ల మనకు ఈ చెరువు నిండిపోయిన మొత్తం అల్లుకోపోయింది మొత్తం అంతా చెరువు అంతా కూడా అల్లుకోపోయింది గుర్రం డెక్కు ఈ గుర్రం డెక్ ఉండడం వల్ల ఇక్కడ ఉన్న ఈ బెస్తవాళ్లకు చేపలు పట్టడము చెరువులో దిగడం ఇబ్బందికరంగా ఉండే ఇది ఈ వర్షాలు రావడంతో ఫ్లోకి మొత్తము వాటర్ యొక్క ఫ్లోకి ఆ గుర్రం డెక్ అంతా కూడా మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ అంతా వెళ్ళిపోయింది ఇంకా ఫార్టీ పర్సెంట్ ఉంది అది ఒక కొనాకు వచ్చింది అదంతా ఇప్పుడు దాన్ని కూడా అదే అదంతా కూడా పోయేటట్టుగా వాళ్ళందరూ ట్రై చేసుకుంటున్నారు మనం ఎచ్చే నుంచి కూడా ఒక మిషన్ కూడా ఇక్కడ గుర్రం డెక్ తీయడానికి ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసి కూడా దాదాపు నెలలు అయింది ఐదు నెలలు అయింది ఇంకా బహుశా ఇది ఇంకొక ఐదు నెలలో వన్ ఇయర్ ఉండాల్సి వస్తుంది ఇదంతా కాబట్టి మొత్తం మీద ఈ ఇప్పుడు అల్లు కూడా మంచి ఐదారు రోజులు అల్లు వాడంతో గుర్రౌండ్ డెక్కంతా కూడా వెళ్ళిపోతుంది కొంత కొంత వాటర్ కూడా కొంత ఫ్రెష్నెస్ ఫ్రెష్ ఫ్రెష్ వాటర్ కూడా రావడం జరిగింది అదే ఒకసారి ఎట్లుంది ఏంది అనేది చూద్దామని వచ్చాను అల్లు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా దాదాపు ఒక ఐదారు రోజు పెద్ద అలుగు కూడా వారుతున్నాయి అంతా కూడా అలుగు కూడా వారుతుంది అదే కానీ ఒకసారి చూద్దామని రావడం జరిగింది ఓకే